Hi guys, this is Raghu and welcome back to my channel. Global lion, god of masses, నటసింహం నందమూరి బాలకృష్ణ నుండి సినిమా వస్తుందంటే చాలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రచ్చ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులో మరీ ముఖ్యంగా పవర్ఫుల్ మాస్ అండ్ యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో సినిమా వస్తుందంటే మాస్ ఆడియన్స్లో క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇటు ట్రేడ్లో కూడా మంచి బ్రాండ్ ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకున్నారనే చెప్పాలి. అయితే ఇప్పటి వరకు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ లాంటి మూడు మాసివ్ బ్లాక్ బస్టర్ మూవీస్లో అఖండ మూవీకి మాత్రం బాలయ్య కెరీర్లో ఎప్పుడు కూడా ఓ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు ఆయన కెరీర్ అప్ అండ్ డౌన్లా సాగుతున్న తరుణంలో బాక్సాఫీస్ వద్ద అఖండ మూవీ సృష్టించిన సంచలనం అలాంటి ఇలాంటిది కాదు. ఇందులో బాలయ్య తొలిసారి అఘోరా గెటప్లో కనువిందు చేయడంతో థియేటర్లన్నీ ఊగిపోయాయి. ఈ సినిమా ఎఫెక్ట్ ఎంతలా పనిచేసిందంటే కరోనా లాంటి టిపికల్ సిచ్యువేషన్లో కూడా బాలయ్య నట విశ్వరూపాన్ని కల్లారా చూడాలని ఆడియన్స్ అంతా థియేటర్స్కు ప్రభంజనంలా కదిలి వెళ్లారు. దాంతో ఫలితంగా బాక్సాఫీస్ వద్ద బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ గ్రాస్ మార్క్ కలెక్షన్స్తో సాలిడ్ మార్కెట్ను అయితే క్రియేట్ చేసుకోగలిగాడని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఆ సెన్సేషనల్ మూవీకి సీక్వెల్ గానే ఈ క్రేజీ కాంబినేషన్లో నాలుగోసారి నలుదిక్కులు పెక్కటిల్లేలా ఎన్నో అంచనాల మధ్య అత్యంత భారీ స్థాయిలో తెరకెక్కిన చిత్రం అఖండ-2. ఈ సినిమాతో బాలయ్య తొలిసారి పాన్ ఇండియన్ మార్కెట్లో అడుగు పెట్టబోతున్నాడు అనగానే సినిమాపై అటు అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్లోనూ బీభత్సమైన అంచనాలైతే క్రియేట్ అయ్యాయనే చెప్పొచ్చు. ఇక కరోనా పుణ్యమా అని బాలయ్య సినిమాలకు ఓటీటీలో కూడా భారీ డిమాండ్ అండ్ క్రేజ్ అయితే ఏర్పడింది. అందులోనూ ఎస్పెషల్లీ నార్త్ మార్కెట్లో మరింత బలమైన ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసుకోగలిగాడు. సో అందువల్ల అఖండ-2 సినిమాకు కూడా అదే స్థాయిలో బడ్జెట్ అయితే క్రియేట్ అయింది. ఇక రిలీజ్కి ముందు రివీల్ చేసిన teasers and trailers and songs అన్నీ కూడా పాన్ ఇండియన్ ఆడియన్స్లో ప్రత్యేకమైన క్యూరియాసిటీని క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. సో ఇలా అంతే పాజిటివ్ వైబ్స్తో రిలీజ్కి ఎన్ని అడ్డంకులు సృష్టించినా అవన్నీ కూడా దాటుకొని ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యంత భారీ స్థాయిలో గ్రాండ్ రిలీజ్ అయి తొలి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా మిక్స్డ్ టాక్ను దక్కించుకున్నప్పటికీ హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో సినిమాకు అద్భుతమైన రెస్పాన్స్ దక్కడంతో బాలయ్య ఫ్యాన్స్ హంగామా పీక్స్కి చేరిందనే చెప్పొచ్చు. యాక్చువల్గా బాలయ్య బోయపాటి కాంబినేషన్కు ఉండే ప్రధాన బలం powerful characters and mass elevations. అవే అంశాల్ని అఖండ-2లో అంతకు మించి అనేలా చాలా బలంగా ప్రజెంట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ఆధ్యాత్మికత, యాక్షన్, డ్రామాను మేళవిస్తూ బాలయ్యను డ్యూయల్ రోల్లో ప్రజెంట్ చేసిన తీరు పాన్ ఇండియన్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. గ్రాండ్ విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, బాలయ్యకిచ్చిన మాస్ ఎలివేషన్స్ ఇలా అన్నీ కూడా సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయని చెప్పొచ్చు. సో ఇలా ఓవైపు సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ తొలి రోజు వరల్డ్ వైడ్ బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ని సాధించి సీనియర్ హీరోస్లో ఆల్ టైమ్ రికార్డ్ని సెట్ చేయడం విశేషమనే చెప్పాలి. ఇక లాంగ్ రన్లో కూడా తన మాస్ పవర్తో ఆల్మోస్ట్ 250 కోట్లకు పైగా హైయెస్ట్ గ్రాస్ మార్క్ కలెక్షన్స్తో బ్రేక్ ఈవెన్ టార్గెట్ని కూడా కంప్లీట్ చేసుకొని ఓవరాల్గా మంచి లాభాలతో అయితే థియేట్రికల్ రన్ని ముగించింది. సో ఇలా థియేటర్లలో బీభత్సం సృష్టించిన ఈ సినిమా ఇటు ఓటీటీలో కూడా ఇప్పటికే అదరగొట్టేస్తోంది. థియేటర్స్లో సినిమాను మిస్ అయిన వాళ్ళంతా ఓటీటీలో తెగ ఆదరిస్తున్నారు. జనవరి 9 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఇప్పటికే దాదాపుగా 30 మిలియన్స్కు పైగా వ్యూవర్షిప్ను సొంతం చేసుకొని మరో అరుదైన రికార్డును కూడా దక్కించుకోవడం విశేషమనే చెప్పొచ్చు. అయితే బాలయ్య సినిమాలకు ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే బాలయ్య సినిమాలు హిట్ అండ్ ఫ్లాప్తో సంబంధం లేకుండా థియేట్రికల్ రన్ ముగిసినా, ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నా, టీవీలో ఆల్రెడీ చూసేసిన బాలయ్య నుండి ఏదైనా ఒక కొత్త సినిమా వచ్చిందంటే చాలు, పర్టికులర్లీ కొన్ని థియేటర్స్లో సంవత్సరాల తరబడి ఆడించేస్తారు. ఆ రికార్డు కూడా ఒక్క బాలయ్యకే సొంతం. లాస్ట్ ఇయర్ విడుదలైన డాకు మహారాజ్ మూవీ కూడా థియేట్రికల్ రన్ ముగిసిన దాదాపుగా 11 సెంటర్లలో 100 రోజులకు పైగా ఆడింది. ఇక చిలకలూరుపేటలోని వెంకటేశ్వర థియేటర్లో అయితే ఏకంగా 200 రోజులకు పైగా నాన్ స్టాప్గా రోజుకు 4 ఆటలతో దిగ్విజయంగా ఆడి చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు akhanda2 movie కూడా ఇదే దారిలో వెళ్తుంది. థియేట్రికల్ రన్ ముగిసినా ఓటీటీలో అద్భుతమైన రెస్పాన్స్తో స్ట్రీమింగ్ అవుతున్నా కూడా ఇంకా కొన్ని సెంటర్స్లలో థియేట్రికల్ రన్ కొనసాగిస్తూనే ఉంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం, మండపేట, తెనాలి, గుడివాడ, కడప లాంటి 5 ఏరియాల్లో సంక్రాంతి సినిమాల పోటీని తట్టుకొని నిలబడి ఓవరాల్గా 50 రోజుల రన్ని కంప్లీట్ చేసుకొని 100 రోజుల దిశగా దూసుకెళ్తుండడం విశేషమనే చెప్పాలి. సో చూడాలి మరి రానున్న రోజుల్లో akhanda2 movie కూడా లెజెండ్ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాల్లాగా సరికొత్త రికార్డ్ సెట్ చేస్తుందా లేదా అనేది. So that's all guys. akhanda2 movie 5 సెంటర్లలో 50 రోజులు కంప్లీట్ చేసుకొని 100 రోజుల దిశగా దూసుకెళ్తుండడంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.